ఇంటి దగ్గర ఖాళీగా ఉండి ఏ పని పాట లేక మేము ఇన్ఫ్లుయెన్సర్స్ అని చెప్పుకోవటానికి తప్ప ఏ రూపాయికి కూడా పనికిరారు మీరు చేసే వ్లాగ్స్ అనేసి ఒకరైతే కామెంట్ పెట్టారు. మనము తప్పు పని చేయనంత వరకు ఏ పని చేసుకున్నా తప్పేమి కాదు.
ఇప్పుడు
ఇప్పుడు చాలా మంది ఆడవాళ్ళకి బయటకు వెళ్ళి జాబ్ చేయాలని ఉంటుంది. బట్ ఇంట్లో కారణాల వల్ల వెళ్ళటానికి కుదరదు. అంటే ఫ్యామిలీని చూసుకోవటం, అలా ఏ కారణాలు ఉంటే ఆ కారణాల వల్ల వెళ్ళటం కుదరదు.
అయ్యో!
మనం ఇంట్లో ఖాళీగా ఉన్నామే, మనం కూడా ఏదో ఒక జాబ్ చేసుకుని ఉంటే బాగున్నాం ఇంట్లోనే ఉండి అనే వాళ్ళకి ఏంటంటే ఈ మధ్యన యూట్యూబ్ చాలా మందికి వర్కౌట్ అయింది. చాలా మంది సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
అలా
అలా సక్సెస్ అయిన వాళ్ళనే చూసి సరే మనం కూడా ఒకసారి ట్రై చేద్దామని నేను కూడా ఇందులోకి దిగాను. ఇప్పుడు వేలల్లో యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, అందరూ సక్సెస్ అవ్వాలని ఏం లేదు, అలానే ఫెయిల్ అవ్వాలని కూడా ఏం లేదు. ఒకసారి మనము ట్రై చేద్దాం, ఖాళీగా ఉండే కంటే ఏదో ఒకటి చేద్దాం అన్నట్టు నేను కూడా ఇందులోకి వచ్చాను.
మీ
ఫోన్ మీ చేతిలోనే ఉంటుంది, మీకు నచ్చిన కంటెంట్ చూసుకోండి. ఇదే వీడియో చూడాలని ఏం బలవంతంగా మేమేం చూపించట్లేదు కదా. మీకు నచ్చితే లాస్ట్ వరకు చూడండి, నచ్చకపోతే రాగానే స్క్రోల్ చేసేయండి. ఇప్పుడు నాకు ఈ పని నచ్చింది, సో నేను ఈ పని చేసుకుంటున్నాను. మీకు అలాగే నచ్చిన వీడియోస్ మీరు చూసుకోండి. ఇలా లాస్ట్ వరకు చూడటం, నెగిటివ్గా కామెంట్ చేయటం. మీకు నచ్చితే మంచిగా సపోర్ట్ చేయండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి. అంతేగాని ఇలా నెగిటివ్ కామెంట్స్ మాత్రం అస్సలు చేయకండి. ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది.
ఉంటాను.